పుల్ల గుచ్చుకుంది.
వయసు
యాభై
యాభై
యాభై.
నజ్జు.
ఉండు ఉండు, షుగర్ కూడా నీ ముందు చీటీ ఉందా? జోడు బల్లే.
అక్కడికి వెళ్ళి మాత్రలు తీసుకుంది, టాబ్లెట్లు.
మీకు ఇంతకుముందు బీపీ
లేదు, చీటీ
ఎప్పుడు నేనుండేది నలభై నాలుగున్నర నేను
ఆదిశేషం ఎవరు? ఆ, ఇక్కడ
రే పవను, వీళ్ళకి ఇచ్చేసా, వీళ్ళకి వీళ్ళకి ఇచ్చేసా సార్.
నిలబడలేదు.
సుబ్బు సుబ్బు వాళ్ళకి ఇచ్చేసా.
ఆమెకేమన్నా బాగాలేదా? అంతే, తలనొప్పి, నడుము నొప్పులు, ఒళ్ళు నొప్పులు అలాంటివి.
అమ్మా బుగ్గమ్మా, షుగర్ ఎంత ఉంది?
మీరు ఇచ్చి పంపించేస్తాను కూడా అంకుల్. నేను చూడలేదు. మీరు ఇక్కడే ఉన్నప్పుడు అడిగితే నేను చెప్పగలను.
అమ్మా నా తారీఖు
ఏం పేరు? సంతోషం. లేదమ్మా. బీపీ ఎంత? బీపీ ఎంత? Not B P.
One twenty by eighty.
ఉంది నూట ఎనభై ఐదు. మీకు ఇంతకు ముందు లేదన్నారు.
నువ్వు మధ్యలోకి పోవాలి, నేను పట్టుకోను. పట్టుకో పో.
అమ్మా అయిపోయిందా? నెక్స్ట్ ఒకసారి లోపల పోదాం. LIVE.
ఇదిగో ఇటు పట్టుకో, చేత్తో పట్టుకో.
ఉండదు బిస్కెట్ ఎంత?
మనవరాలకు ఒకటి.
శ్రీ రమణమ్మ గారు.
పల్లె
ఎందుకోసం
అలా ఎప్పటి నుంచి ఉంది? సంవత్సరం నుంచి. అట్లే ఉందా? టాబ్లెట్ వేసుకున్నాక కూడా ఆపరేషన్ చెప్పారమ్మా?
అప్పుడు చేయించుకోమన్నారు కానీ చెప్పారు చేయించుకో
అదే అడుగుతున్నాను, అప్పుడు చెప్పారు, మళ్ళీ మీరు చేయలే. ఎక్కడ ఉంది చెప్పాలి మీరు. నేను నేను తడతాను, నేను తడతాను, మీరు చెయ్యి ప్లేస్ ఈడ ఈ పక్క కూడా రెండు మందులు రాస్తాను.
ఎందుకు వస్తుంది నడుపు నొప్పి
Okay, this lady I come. పని చేయలేదు.
దడగా దడగా ఉంటుంది.
బీపీ
ఒకసారి ఆ దడ వచ్చినప్పుడు ఆయాసము, నీరసము.
మందులు రాస్తాను. డిపెండ్స్. నేను జస్ట్ సరే మీరు కూర్చోండి. No, you remain you remain. మీరు ఉండొచ్చు, నేను ఫస్ట్ మీరు వస్తాను. మీరు వెళ్ళండి, నేను వస్తాను. నేను
మేడం LIVE జరుగుతూ ఉంది, LIVE ఇది అందరూ.
అచ్చా అచ్చా. ఓ ఆడ మందులు ట్వంటీ సెవెన్ అని చూపిస్తున్నారా? అదే చూపించారు మీరు మాకు. ఈ షోర్ని అదే నేను కూడా కొంచెం ఎయిర్ కోసం వెళ్ళాను బయట.
Okay okay free
సరే రండి.
కూర్చోండి కూర్చోండి.
బీపీ షుగర్ ఏమైనా ఉన్నాయా?
షుగర్ ఉందా మేడం?
షుగర్ ఉంది, బీపీ కూడా ఉంది, కానీ ఈరోజు పర్వాలేదు.
మీకు
నా ప్రాబ్లం ఏం చెప్పండి.
ఏమి కాళ్ళు నొప్పులు, నరాలన్నీ నాకు చెప్పండి, తలనొప్పి.
తలనొప్పి. గురక వస్తుందా?
వస్తుంది.
గురక వస్తుంది. గురక వచ్చే వాళ్ళకి తలనొప్పి ఉంటుంది.
అవును,
గురక కోసం కూడా చూపించుకోండి. రెండు చేతులు చాపు. ముందు ఎప్పుడన్నా చేతిలో కాళ్ళు వీక్నెస్ ఎట్లా ఏమైనా వచ్చిందా?
వచ్చింది మేడం.
ఏ చేయి కాలికి?
రెండు
ఒక పక్క ఏం రాలేదు కదా?
బాడీ మొత్తం.
బాడీ మందులు రాస్తా.
రూమ్ అడగాల్సింది, లోపల రూమ్ అడగాల్సింది. ఫ్యాన్స్ ఉన్నాయి. ఎప్పుడైనా అడగను, ఎక్కడ వెళ్ళాలి. ఇది సరిపోదు, ఎండ అయిపోయింది.
పేపర్ లేదా? పేపర్ లేకుండా ఎట్లా వచ్చావు?
ఆమె తీసుకొని వచ్చా కాదని.
సర్లే, మీరు పేపర్ తీసుకునిరా. బైపాస్
అట్నే ఉండండి.
అలా నేను ఈ పక్క నిలబడ్డాను.
అంతే.
కూర్చోండి తాత.
వెళ్ళిపోయింది అక్క సర్పంచ్.
నమస్తే, నేను doctor Bindu Menon, neurologist, doctor Bindu Menon foundation the founder. Doctor Bindu Menon foundation తరపున మనం పక్షవాత మూర్ఛ వ్యాధి గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, హెల్త్ క్యాంప్స్ ఫ్రీగా గ్రామంలో వచ్చి న్యూరాలజీ ఆన్ వీల్స్ ఒక బస్సులో మనం క్లినిక్ లాగా తయారు చేసేసి నరాల సంబంధి వ్యాధులన we reach, we teach, we treat మోటోతో, ఎందుకంటే మనం సిటీ నుంచి ఇక్కడికి వచ్చేది స్పెషలైజ్ న్యూరాలజీ కేర్ గ్రామానికి ఇచ్చేదానికి. We teach అంటే అందరూ వచ్చేస్తారు కాబట్టి పక్షవాత మూర్ఛ వ్యాధి దేనివల్ల వస్తుంది, రాకుండా మనం ఎలా చేయాలి, వచ్చేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎన్ని సంవత్సరం మందులు మింగాలి, ఇదన్నీ వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత detection and screening, high B P, sugar, height, weight, పక్షవాత మూర్ఛ వ్యాధి, పార్కిన్సన్, మతిమరుపు వ్యాధి, తలనొప్పి, మైగ్రేన్, ఇటువంటి అన్ని వ్యాధులు మనం డిటెక్షన్ చేసుకున్నాక వాళ్ళకి మందులు ఇవ్వడం. ఎక్కువ ఉండే పేషెంట్స్కి వాళ్ళకి కొన్ని రోజు ఇచ్చేసి దగ్గర ఉండే పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్ళి ఏమేం వ్యాధికి కంటిన్యూస్ కంటిన్యూస్ మందులు మింగాలి, అది మనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ మనం ఆల్మోస్ట్ ఫిఫ్టీ త్రీ క్యాంప్స్ చేశాను. ఇక్కడ ఈరోజు మనం విడవలూరు వావిళ్ళకి వచ్చాను. ఇక్కడ సర్పంచ్ గారికి, శివ గారికి అండ్ యూత్ టీమ్ ఒకరు ఉన్నారు, చాలా పెద్ద team, and so many patients వచ్చారు ఇక్కడ. అందరికీ చాలా thanks. ఎందుకంటే మనం మిషన్లో ఉంటే మాత్రం సరిపోదు, ఎవ్రీబడి should help us. అందరూ కలిసి చేస్తే నరాల సంబంధి వ్యాధి మనం ఎంతవరకు రాకుండా చేయగలుగుతానో ఆ ఒక ఉద్దేశంతో ఇది జరుగుతుంది. Thank you.
Madam వాళ్ళు ఏమైనా.
మీదే ఫస్ట్ మనకి వ్యాధుల్లో primordial, primary prevention, secondary prevention ఉంటుంది. ప్రైమరీ ప్రివెన్షన్ అంటే మనం బీపీ, షుగర్ రాకుండా ఉంటే నరాల సంబంధి పక్షవాతం చాలా కష్టం ఉండే వ్యాధులు, అది మనం రాకుండా చేయగలుగుతాను. ఎన్నో పేషెంట్స్కి ఇప్పుడు blood pressure, sugar first time ఇక్కడ మనం డిటెక్ట్ చేయడం జరుగు జరిగింది. మూర్ఛ వ్యాధి, పక్షవాతం కూడా మనకి పేషెంట్స్కి తెలిసే ఉంది, కానీ మందులు వాడటం లేదు. ఎందుకంటే నేను బాగాలేదు కదా, బాగా అవ్వలేదు కదా, ఇంకా నేను ఎందుకు మందులు మింగాలి, ఆ ఒక ధారణతో వాళ్ళు ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు. అది కూడా దాన్న మనం సెకండరీ ప్రివెన్షన్ చెప్పేది. అంటే ప్రాబ్లం ఉంది తెలుసు, కానీ మందులు వే వేసుకోవట్లేదు. మందులు వేసుకోకపోతే ఆ వ్యాధి ఇంకా పెరగచ్చు, ఇంకా ఒకసారి రావచ్చు. అప్పుడు లెవెల్ ఆఫ్ కేర్ ఉంటుంది. ఒకటి రాకుండా చేయాలి, ఒకటి వచ్చిన తర్వాత ఏం చేయాలి, వచ్చిన తర్వాత ఇంకా ఒకసారి రాకుండా చేయాలి. అది మనం ఇక్కడ చేస్తున్నాం.